ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న మాజీ మంత్రి కాకాని గొంతు నొక్కేందుకే అక్రమ కేసులు పెట్టారని తిరుపతి ఎంపీ గురుమూర్తి విమర్శించారు. కూటమి ప్రభుత్వం అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతుందని ఆరోపించారు. జిల్లాలో TDP నేతలు అక్రమంగా మైనింగ్ చేస్తూ YCP పై ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఇక మైన్స్ మూతపడడంతో వేల మంది కార్మికులు రోడ్డున పడ్డారని, ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఆగిపోయిందని గురుమూర్తి తెలిపారు.
ఈరోజు కాకాని గోవర్ధన్ అన్న వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి పార్టీ బలోపేతానికి, అలాగే ఈ జిల్లాలో ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ వైపు నుంచి వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున వాయిస్ వినిపిస్తూ వాళ్ళకి న్యాయం జరగాలని ఫైట్ చేస్తున్నటువంటి ఆయన గొంతు నొక్కాలని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరిచి ఆయన మీద అక్రమ కేసులు బనాయించి లాస్ట్గా ఆయన బెయిల్ వస్తుందేమో అని ఎస్సీ ఎస్టీ కేసులు కూడా వాడుకోవడం జరుగుతుంది.